కవితకి ఈరోజు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఎట్లా ఫీల్ అవుతున్నారు? మన దగ్గర పల్లె రవి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా అభిప్రాయపడుతున్నారు? ఈ ఈ బెయిల్ విషయంలో ఏమైనా సాగతీత కార్యక్రమాలకి అక్కడ చోటు చేసుకున్నాయా? మీ అభిప్రాయం ఏంటి?
బెయిలే కాదు, ఈ కేసు ఈ కేసు బనాయించడమే అక్రమం. ఎలాంటి ఆధారం లేకుండా ఎమ్మెల్సీ ఉద్యమ నాయకురాలు MLC Kavitha గారి మీద నిరాధారాల ఆరోపణలతోటి ఆరోపణలతోటి అక్రమంగా కేసు బనాయించింది. అక్రమంగా కేసు బనాయించి దాదాపు ఐదున్నర నెలల పాటుగా అక్రమంగా కేసు బనాయించి ఇంకా విచారణ పేరు మీద నెలల తరబడి జైల్లో నిర్బంధించాలని చెప్పేసి చూసినప్పటికీ కూడా అన్ని రకాల న్యాయ పోరాటాలని చేసి ఉన్నటువంటి అంశాల నుంచి వాళ్ళ బెయిల్ పొందడం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా నాయకులం ఉద్యమకారులం దాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకు అంటే స్వయంగా ఈరోజు సుప్రీంకోర్టు ఒక కామెంట్ చేసింది. విచారణ సిబిఐ విచారణ పూర్తయింది, లిక్కర్ కేసుకు సంబంధించి విచారణ పూర్తి అయింది, ఛార్జిషీటు దాఖలు చేసిండ్రు. విచారణ పూర్తయ్యి ఛార్జిషీటు దాఖలైన తర్వాత కూడా నెలల తరబడి జైల్లో నిర్బంధించి జ్యుడిషియల్ కస్టడీ పేరు మీద ఎట్లా జైల్లో ఉంచుతారు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి వాళ్ళ కోర్టే ప్రశ్నించారు. అంటే దాని అర్థమైంది అంటే ఏ విధంగా రాజకీయ కుట్రని ఏ ఏ విధంగా రాజకీయ కక్షపూరితమైనటువంటి చర్యగా ఇవాళ ఆమెని బనాయించిండ్రో మనము సుప్రీంకోర్టు వ్యాఖ్యలను బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ రోజు కవిత గారు చెప్పినారు, కేసీఆర్ గారు కూడా చెప్పినారు, కడిగిన ముత్యంలాగా కవిత గారు బై బయటకు వస్తారు, న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది అని చెప్పేసి చెప్పినాం. ఇవాళ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా కవిత గారికి బెయిల్ వచ్చింది.
ఏంటి సార్ మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి ఈ అంశంలో?
ఇప్పటి ఏముంటుంది ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై అబద్ధపు హామీలని, మోసపూరిత హామీలని ఇచ్చి అధికారంలోకి వచ్చింది. వాటిలో ఇప్పటికీ ఇచ్చి మోసపూరితంగా హామీలు ఇవ్వడి అధికారంలోకి రావడం కాకుండా వచ్చి వాళ్ళు అన్నీ అయిపోయిన అన్ని అమలు చేస్తాము, సిక్స్ గ్యారంటీస్ అని చెప్పేసి ఇంకా మోసపూరితంగా ఇంకింత అబద్ధం మాట్లాడుతున్నాం. దానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ప్రజలకు ఇచ్చినటువంటి నాలుగు వందల హామీ ఇరవై హామీలు అమలయ్యే దిశగా మా కార్యాచరణ ఉంటుంది. కాంగ్రెస్ని క్షేత్రస్థాయిలో ఎండగడతాం, దానికి సంబంధించినటువంటిది ఇవాళ ఆ దిశలో కార్యాచరణ నడుస్తుంది.
సుదీర్ఘకాలం తర్వాత సుప్రీంకోర్టులో ఈరోజు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ రావడం జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు?
మనస్ఫూర్తిగా ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, తెలంగాణ బిడ్డగా welcome చెప్తున్నామండి. మేము ఖచ్చితంగా పూర్తి స్థాయిలో నమ్మడం జరిగింది. గత దాదాపు నూట అరవై మూడు రోజులు జైల్లో ఉన్నా కూడా మేము ఎక్కడ కూడా లొంగిపోకుండా, రాజకీయంగా ఎంత ప్రలోభాలకు గురి చేసినా కూడా లొంగకుండా మేము న్యాయ పోరాటం చేయడం జరిగింది. న్యాయ పోరాటంలో మేము వందకు వంద శాతం సక్సెస్ అయినాం. ఈరోజు బెయిల్ రావడం జరిగింది. తుది తీర్పు కూడా, అంటే ఫైనల్ తీర్పు కూడా ఇదే విధంగా వస్తుందని చెప్తే పూర్తి విశ్వాసంతో ఉన్నాం.
ఓన్లీ రాజకీయంగా ఎదుర్కోలేక, ఏదైతే బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోలేక, కేసీఆర్ గారిని ఎదుర్కోలేక బీజేపీ పార్టీ పెట్టిన కక్షపూరిత రాజకీయంగా అని చెప్పి అందరికీ తెలిసిన, తెలంగాణలో ప్రతి బిడ్డకి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది కావాలని పెట్టిన కేసు కాబట్టి మేము ఎక్కడ కూడా లొంగలేదు. కవిత గారు జైలు పోయేటప్పుడు చెప్పడం జరిగింది, నేను కడిగిన ముత్యంలాగా బయటకు వస్తానని చెప్పి, కడిగిన ముత్యంలాగానే బయటకు వస్తుంది. తుది తీర్పు కూడా అంటే ఫైనల్ తీర్పు కూడా ఇదే విధంగా ఉంటుందని చెప్పి పూర్తి విశ్వాసంతో ఉన్నాం. రాబోయే రోజులలో బీజేపీ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి అక్రమాలు చేసి రాజకీయం కక్షపూరితమైన చేయదని ఇట్లాంటి చర్యలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఊరుకోము. ఒక తెలంగాణ పౌరుడిగా, ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా దీన్ని మేము హెచ్చరిస్తున్నాం.
ఇదే కేసులో అరవింద్ కేజ్రీవాల్ కానీ మనీష్ సిసోడియాకి కానీ ముందస్తుగానే బెయిల్ వచ్చింది. కానీ ఈ ఈ కవితకు ఈ బెయిల్ ఆలస్యం అవడంలో రాజకీయ శక్తులను పనిచేసే అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు మనీష్ సిసోడియా గారు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండండి, ఆయన మనం అట్లా అనడానికి లేదు. కానీ మేము అదే పదే పదే చెప్తుంది ఏంటంటే ఇందులో రాజకీయ శక్తులు పనిచేసినాయి. బీజేపీ పార్టీ కావాలని చెప్పి పెట్టిన కేసు కాబట్టి బీజేపీ వాళ్ళు పార్టీ వాళ్ళు ఇన్ని రోజులు తొక్కి తొక్కిపెట్టడం జరిగింది. కానీ తుదిగా తీర్పు, తుది ఫైనల్ తీర్పు ఏమొచ్చిందంటే న్యాయమే గెలిచింది. ఏదో సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే బెయిల్ ఇవ్వడం జరిగిందో ఇప్పుడు దీన్ని బట్టి న్యాయం అంద వంద కొంత శాతం న్యాయం గెలిచినట్టు కవిత గారు కానీ మేము కానీ పదే పదే చెప్పిన సందర్భం కూడా నిజమని నిరూపించడం జరిగింది.
సార్ చెప్పండి, ఈరోజు కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా హర్షాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. గత ఐదున్నర నెలల నుండి ఒక ఆడబిడ్డని కూడా చూడకుండా జ్యుడిషియల్ కస్టడీ పేరుతో తిహార్ జైల్లో ఇవాళ భారత రాష్ట్ర సమితి యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీయటం కోసం కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఏదైతే కుట్రపూరితంగా ఈ కేసు పెట్టారో, కడిగిన ముత్యం వల్ల కవిత బయటకు వస్తుందని మా నాయకుడు కేసీఆర్ గారు ఏదైతే ప్రకటించాడో అదేవిధంగా ఇవాళ సుప్రీంకోర్టు కూడా ఎన్ని మొత్తం విచారణ పూర్తయిన తర్వాత కూడా ఆమెకు ఎందుకు బెయిల్ ఇవ్వట్లేదు, ఎందుకు విడుదల చేయట్లేదు అని కూడా ఇలా సిబిఐని ఈడీని కూడా తప్పుపట్టడం జరిగింది. ఇలా కేసు నుంచి బయటపడటం యావత్ ఇలా భారత రాష్ట్ర సమితి శ్రేణులకు హర్షాన్ని ప్రకటిస్తూ మేమంతా ఆనందంగా ఉన్నాం.
అదే పరిస్థితి చాలా వరకు ఒకటే అభిప్రాయం వ్యక్తం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా వరకు హర్షాన్ని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది మహిళా నాయకురాలు ఇక్కడ ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వాళ్ళు ఏ విధంగా ఈ సుప్రీంకోర్టు తీర్పు పట్ల ఫీల్ అవుతున్నారు. మేడం చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈరోజు సుదీర్ఘ కాలం తర్వాత కవితకు బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు, మీ ఏంటి మీ ఒపీనియన్?
మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇవాళ అక్కకు బెయిల్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజుల తర్వాత వస్తున్నందుకు మేము ఇంకా అంటే మాకు మా ఇంటి దేవత తిరిగి వస్తుంది అన్న ఒక సంతోషం ఉంది మాకు.
అంటే ఎప్పుడో రావాల్సిన బెయిల్ ఇటు ఢిల్లీ హైకోర్టు కానీ, రౌస్ అవెన్యూ కోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ వాయిదా పడుతోంది, కావాలనే దీన్ని సాగదీశారనే అభిప్రాయం ఏముందా మీకు?
రాజకీయ కుట్రలో భాగమే ఇది సాగదీసిండ్రు, అంతకు మించి వేరే ఏం లేదు. రాజకీయ కుట్రలో భాగంగానే సాగదీసిండ్రు ఇన్ని రోజులు.
ఓకే, అది చాలా వరకు కూడా ఇక్కడ హర్షమే వ్యక్తం అవుతోంది. కడిగిన ముత్యంలా వస్తుందని కేసీఆర్ చెప్పారు. ఆ విధంగానే ఈరోజు కవిత వస్తుందనే అభిప్రాయాలు ఇక్కడ మహిళా నాయకురాలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.